ఖమ్మం నగరంలో గత 7 సంవత్సరాలుగా మాజీ ఎమ్మెల్యే, రైతు సంఘ నాయకుడు, అనేక సమస్యల మీద ప్రజా పోరాటాలు నిర్వహించిన నేత బోడేపూడి వెంకటేశ్వరరావు గారు, ఆయన గారి పేరు మీద గత 7 సంవత్సరాలుగా అట్లనే CPM party Khammam 2 town committee ఆధ్వర్యంలో ఈ 2 కమిటీల పేరుతో నెల నెల ఈ మెడికల్ క్యాంప్ కూడా నిర్వహిస్తున్నాం. దీంట్లో ప్రధానంగా బీపీ, షుగర్కి ఈ రెండింటికి నెలకు సరిపడా మందులు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇచ్చే సందర్భంలో కానివ్వండి, లేదు ప్రతి నెల నిర్వహించే కార్యక్రమంలో కూడా ప్రజల్ని ఎడ్యుకేట్ చేయడంతో పాటు ఇవాళ బయట వైద్యానికి వెళ్తే వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ నేపథ్యంలో కేవలం 100 రూపాయలకి మాత్రమే మనం నెలకు సరిపడా మందులు ఇవ్వడంతో పాటు ఇక్కడ టిఫిన్ సౌకర్యం కానీ ఇతర సౌకర్యాలు కల్పించేసి వాళ్ళకి చైతన్యం చేస్తూ ఈ కార్యక్రమం కొనసాగిస్తున్నాం. ప్రతి నెల కూడా భవిష్యత్తులో ఒక ప్రత్యేకమైన వైద్యుని మట్టుకొచ్చేసి ఈ కార్యక్రమం కూడా కొనసాగిస్తాం. రాబోయే కాలంలో కూడా జిల్లా ప్రజలు, రాష్ట్ర ప్రజల అవకాశం మేరకు ఈ క్యాంపుని ఉపయోగించుకోవాలని సందర్భంగా కోరడం జరుగుతుంది. మరోపక్క బయట రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇవాళ ఎడ్యుకేషన్కి ప్రధానంగా విద్యారంగంతో పాటు వైద్య రంగానికి కూడా నిధులు తక్కువ కేటాయిస్తుంది. అది కూడా పెంచాలని డిమాండ్ చేయడంతో పాటు బయట కార్యక్రమాలు, ఆందోళన కార్యక్రమాలు చేయడంతో పాటు సేవా రంగంలో ముందుండాలని చెప్పేసి బోడేపూడి విజ్ఞాన కేంద్రం అలాగే సిపిఎం పార్టీ ఖమ్మం 2 టౌన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. రాబోయే కాలంలో మరింత వైద్య సేవల్ని ఎక్కువగా మేము చేసే కార్యక్రమం ఉన్నాం. దాన్ని ఉపయోగించుకోవాలని సందర్భంగా కోరుతున్నాం.
గత 7 సంవత్సరాలుగా బోడేపూడి విజ్ఞాన కేంద్రం సిపిఎం 2 టౌన్ కమిటీ ఆధ్వర్యంలో నెల నెల మెడికల్ క్యాంపు నిర్వహించడం అనేటటువంటి జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా సమాజంలో ఉన్నటువంటి పేద బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో ఇవాళ ప్రథమంగా చూసినట్లయితే షుగరు, బీపీ అనేటటువంటిది దాదాపుగా ప్రజానీకంలో 40 నుంచి 50% ఆ వ్యాధితోటి బాధపడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అలాంటి సందర్భంలో వారికి చేయూతనిచ్చే దానికోసం బోడేపూడి విజ్ఞాన కేంద్రం సిపిఎం 2 టౌన్ కమిటీ ఈ నిర్ణయాన్ని తీసుకొని గత 7 సంవత్సరాలుగా వారికి ఉచిత సేవలు అందించే దానికోసం ఈ ఖమ్మంలో ఉన్నటువంటి ప్రముఖ డాక్టర్ల యొక్క సహకారంతో దీన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ప్రతి 2 నెలలకు 3 నెలలకు ఒకసారి ఒక స్పెషలైజ్డ్ కార్యక్రమాన్ని తీసుకోవటం, దాంట్లో గత జూన్ 6వ తారీఖున క్యాన్సరు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం అనేటటువంటి జరిగింది. ఈరోజు ఈ యొక్క బీపీ షుగర్తో పాటుగా ఎవరైతే ఇంకా అనేక రకాల ఆర్థో కానివ్వండి, లేదు న్యూరాలజీ కానివ్వండి, ఇంకా అనేక రకాలైనటువంటి జబ్బులతోటి బాధపడేటటువంటి వాళ్ళు వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బాగా లేకపోవటం వల్ల చూంచుకునేదానికి ఇష్టపడక ఆ రోగాలతోటే బాధపడుతూ ఇంటి దగ్గర ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ సందర్భంలో వారికి చేయూతనివ్వాలి అనేటటువంటి ఉద్దేశంతో ఖమ్మంలో ఉన్నటువంటి ప్రముఖ హాస్పిటల్ అయినటువంటి స్తంభాద్రి హాస్పిటల్ యొక్క సిబ్బందిని మేము కోరటం, వారు వెంటనే అంగీకరించేసి తప్పనిసరిగా మేము దీంట్లో పాల్గొంటామని వారు మాకు హామీ ఇవ్వటం, దాంట్లో భాగంగానే ఈరోజు హార్ట్కి సంబంధించినటువంటి హర్షతేజ గారు కానివ్వండి, ఆర్థోకి సంబంధించినటువంటి అనిల్ కుమార్ గారు కానివ్వండి, అదే రకంగా రాఘవేంద్ర గుమ్మడి గారు కానివ్వండి, సురేష్ బాబు గారు కానివ్వండి, ఇంకా మిగిలినటువంటి సిబ్బంది మొత్తం కూడా ఈరోజు దీంట్లో పాల్గొని అన్ని రకాలైనటువంటి జబ్బులకి సేవ చేయటమే కాకుండా వారికి దాదాపుగా 1 లక్ష 2 లక్షలు ఖర్చు అయ్యేటటువంటి మందులను కూడా ఇవాళ వారికి ఉచితంగా ఇప్పించటం అనేటటువంటిది జరుగుతూ ఉంది. ఎందుకంటే సమాజంలో ఉన్నటువంటి పేద వర్గాలు ఏవైతే ఉన్నాయో వారిని విద్యా వైద్య రంగంలో ముందుండేసి వారికి సేవలు అందించాలి అనేటటువంటి దృక్పథంతో మేము ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇదే సందర్భంలో మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం. సమాజంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి విద్యా రంగంలో కానివ్వండి, వైద్య రంగంలో కానీ ప్రాముఖ్యత ఇవ్వాలి అని, అదే రకంగా ఖమ్మం జిల్లా హెడ్ క్వార్టర్లో వైద్యానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇక్కడ జిల్లా హెడ్ క్వార్టర్లో నిర్మించాలని, అందరికీ కూడా పేదలందరికీ కూడా ఉచిత వైద్యాన్ని అందించాలి అనేటటువంటిది మేము ఈ సందర్భంలో కోరుతా ఉన్నాం.
ఈ మొత్తం మెడికల్ క్యాంపు కండక్ట్ చేయడానికి చాలా మంది నెట్వర్క్ అనేది అవసరం. చుట్టుపక్కల గ్రామాల నుండి దరిదాపు ఈ రోజు చూసుకున్నట్లయితే 500 మంది పైన వస్తూ ఉన్నారు, వచ్చారు. అయితే ఈ మెడికల్ క్యాంప్కి మొత్తంగా వాలంటీర్స్ దరిదాపు ఒక 40-50 మంది దాకా అవసరం అవుతారు. ఆ వాలంటీర్స్ ఎవరు అనే ఆలోచన మీకు రావచ్చు. ఇందుట్లో ముఖ్యంగా రిటైర్ అయిన ఉపాధ్యాయులు, లెక్చరర్స్, హెచ్ఎంస్ వీళ్ళందరూ కూడా ఉన్నారు. వీరితో పాటు సమాజ సేవ చేసే ఇప్పుడు ఇక్కడ కూర్చున్న అభినవ కాన్వెంట్ అరుణ గారు 3 టౌన్లో చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఇంకా ఇంకా కొంతమంది కార్యకర్తలు కూడా ఇందుట్లోకి వచ్చి సోషల్ సర్వీసు ఇస్తూ ఉన్నారు. ఇట్లా చూసినట్లయితే మేము ఇంత బాగా చేస్తున్నాం, కానీ ఉపయోగించుకోవాల్సిన అవసరం మాత్రం చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే బయట మెడిసిన్స్ కొనుక్కోలేము, అదేవిధంగా టెస్టులకి వాటన్నిటికీ కూడా చాలా ఎక్కువగా అవుతూ ఉంటాయి. ఇక్కడ శరత్ మ్యాక్స్ విజన్ వాళ్ళు కూడా వచ్చి I camp conduct చేస్తారు. ఇది కనుక మనం చూసుకొని వాళ్ళ హాస్పిటల్స్ కనుక వెళ్ళినట్లయితే మనకి అక్కడ వెంటనే చూడటం అనేది జరుగుతూ ఉంటుంది. అందుట్లో ఇక్కడ ఇచ్చే మెడిసిన్స్ కూడా జనరిక్ మెడిసిన్స్, ఇవి 100 రూపాయలకి నెలకు సరిపడా మెడిసిన్స్ అనేవి ఇస్తూ ఉన్నారు. దాంతోపాటు ఇన్సులిన్ కూడా ఇందుట్లో ఉంది. దీన్ని మనం ఉపయోగించుకోవాలని చెప్పేసి మాత్రం మేమందరం విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
పేరు అరుణ, నేను అభినవ్ స్కూల్ కరెస్పాండెంట్ని. ప్రతి నెల మొదటి శనివారం ఇక్కడ జరిగేటటువంటి మెడికల్ క్యాంప్కి ఒక వాలంటీర్గా వర్క్ చేస్తున్నాను. గత సంవత్సరం నుండి వర్క్ చేస్తున్నాను. ఈ అవకాశం వచ్చినందుకే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you.
Govindarao, retired లెక్చరర్ని. బీవీకేలో 7-8 ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాను. మెడికల్ క్యాంప్ సర్వీస్ చేయటం మా అదృష్టంగా భావిస్తున్నాం. మెడికల్ క్యాంప్ సక్సెస్ఫుల్గా నడుస్తుంది. ఇది ప్రజలకు సేవ చేయటమే మా అదృష్టంగా భావిస్తాం. ఓకే.
నా పేరు సామినేని నాగేశ్వరరావు, రిటైర్డ్ టీచర్ని. మెడికల్ క్యాంపు చాలా బాగా నడుస్తుంది, దినదినాభివృద్ధి చెందుతుంది. స్టార్టింగ్కి ఇప్పటి వరకు కూడా ప్రతిసారి కూడా జనాభా ఒక 100-150 మంది అధికంగా వస్తూ ఉన్నారు. దీనికి ప్రచారమే ముఖ్య భూమిక వహిస్తుంది. అదేవిధంగా మనం చేసే సర్వీస్ కూడా చాలా ఉపయోగకరంగా ఉంది కాబట్టి ఈ సర్వీస్ చేయడం మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఈ అవకాశం దొరికినందుకు, ప్రజలకు సేవ చేసే అవకాశం దొరికినందుకు మేము చాలా సంతోషపడుతూ ఉన్నాం. Thank you.
నా పేరు టి వెంకట్రావు. నేను 2018 నుంచి ఇక్కడ పనిచేస్తున్నాను. చాలా ఇదిగా సంతృప్తికరంగానే ఉంది ఈ క్యాంపు. కాకపోతే ఒక లోపం ఏంటంటే వాలంటీర్స్ కొరత బాగా ఇబ్బంది పెడుతుంది.
నా పేరు టి జనార్దన్ స్వామి. నేను రిటైర్డ్ టీచర్ను. నేను 7 ఇయర్స్ నుంచి కంటిన్యూగా పనిచేస్తున్నా. చాలా హ్యాపీగానే ఉంది. కానీ నాకు మొదటి నుంచి కూడా అభ్యుదయ భావాలతోని వామపక్ష భావాలతో ఉన్నా కనుక యూటీఎఫ్లో సిపిఎంలో పనిచేసాను కనుక నా హ్యాపీనెస్తోనే వస్తాను తప్ప నాకు వేరే ఏం లేదు. సంతోషంతోనే పనిచేస్తున్నా.
ప్రతాపనేని వెంకటేశ్వర్లు. ఉదయం 7:30 దగ్గర నుండి బీపీ, షుగరు, బీపీ మాత్రం చూస్తున్నాం. దాదాపు 400 మంది వరకు బీపీ చూడటం జరిగింది.
నా పేరు పిల్లలమర్రి వెంకటేశ్వర్లు అండి. నేను రిటైర్డ్ సింగరేణి ఎంప్లాయీ, మణుగూరు కాలేజీలో పనిచేశాను.
గతంలో 7 సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చాను. అప్పటి నుంచి ఇక్కడ మెడికల్ క్యాంప్ నడుస్తుంది. మెడికల్ క్యాంపు ప్రతి నెల 500-600 మంది హాజరవుతారు. మంచిగా 1000 మంది దాకా ఎన్రోల్మెంట్ ఉంది. ప్రజలకు మంచి సౌకర్యంతో ఫ్రీ వైద్యం, 100 రూపాయలకి బీపీ, షుగర్ అన్ని మందులు ఇస్తారు. ఇక్కడ చాలా సంతోషంగా వచ్చి 600-700 మంది రోజు చూపించుకొని వెళ్తారు. ప్రతి మొదటి శనివారం రోజు ఈ క్యాంప్ నడుస్తుంది. చాలా సక్సెస్ఫుల్ అండి, చాలా గ్రేట్ అండి. నేను కూడా ఇక్కడ కంటిన్యూ ప్రతి మూడో శనివారం, ఫస్ట్ శనివారం రోజు ఇక్కడ వచ్చే క్యాంప్కి ప్రతిసారి వస్తూనే ఉండ. గత 7 సంవత్సరాల బట్టి జరుగుతుంది. నేను రాబట్టి ఒక 4 ఏళ్ళు బట్టి కంటిన్యూ వస్తూనే ఉండే.